యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని శ్రీ పుణ్యలింగేశ్వరస్వామివారి క్షేత్రంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు వైభవంగా జరిగాయి. ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని ఉదయం నుండే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఉత్తర ద్వారం గుండా శ్రీ వెంకటేశ్వరస్వామిని దర్శించుకున్నారు. వైకుంఠ ఏకాదశి పుణ్యదినాన భక్తులు ద్వాదశ జ్యోతిర్లింగాలను, శ్రీ జయసిద్ధి గణపతిని, శ్రీ మాణిక్యాంబదేవిని, శ్రీ పుణ్యలింగేశ్వరస్వామిని దర్శించి తరించారు. ఈ సందర్భంగా శివాలయం శివకేశవుల నామస్మరణతో మార్మోగిపోయింది. ముక్కోటి ఏకాదశి పర్వదినాన శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి క్షేత్రంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వరస్వామి కళ్యాణం ఘనంగా జరిగింది.
ఇద్దరికీ కళ్యాణము జరుపగైనాడు.
శ్రీనివాస కళ్యాణాన్ని పురస్కరించుకుని తలంబ్రాలు, మంగళసూత్రాలను ఆలయానికి ఊరేగింపుగా తీసుకువచ్చారు. శ్రీమతి గట్టు శ్రావణి గారు శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి ఆలయ మండపంలో ఏర్పాటు చేసిన ఇరు దేవేరిల సమేత శ్రీ వెంకటేశ్వరస్వామి వారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా అర్చక బృందం స్వామివారి దివ్య కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు.
ఇద్దరికీ కళ్యాణము జరుపగైనాడు. భక్తజనులు కనులారా తిలకించరి చూడు.
ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి వెంకటేశ్వరుని కళ్యాణ వేడుకను తిలకించి తరించారు. అనంతరం ఆలయ వీధుల్లో నూతన వధూవరుల పల్లకీ ఉత్సవం కమనీయంగా జరిగింది.